అందరికీ నమస్కారం. రేపే శుక్రవారం పౌర్ణమి ముందు రోజు కాబట్టి ఖచ్చితంగా ఆవాలతో ఈ పరిహారాన్ని చేయండి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముందు రోజు కనుక ఆవాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకున్నటువంటి ధన సమస్యలన్నీ తొలగిపోయి మీరు హాయిగా మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. ఇక మీ సుడి తిరిగి కోట్లు సంపాదిస్తారు. కోటీశ్వరులుగా అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆవాలు అనేవి చాలా పవిత్రమైనవి, అలాగే చాలా శక్తివంతమైనవి. ఆవాలు ప్రతి ఒక్కరి వంటింట్లో ఎక్కువగా ఉండే అటువంటి దొరికేటువంటి ఒక వస్తువు. అందరికి కూడా చాలా సింపుల్గా దొరుకుతాయి. ఎలాంటి ఖర్చు లేకుండా చాలా చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఈ పరిహారానికి ఖర్చు కూడా చాలా తక్కువ, కానీ అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఆవాల పరిహారాన్ని ఈ శుక్రవారం రోజున చేయడం వలన చాలా చక్కటి ఫలితం మీకు వస్తుంది. ఆవాలకు మన కష్టాలను తొలగించే శక్తి అనేది ఈ ఆవాలకు ఉన్నది. ఇక మన సుడిని తిప్పేసే శక్తి ఉంటుంది. కోట్లు రూపాయలను ఆకర్షించే శక్తి ఈ ఆవాలకు ఉంటుంది. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాలతో ముఖ్యంగా శుక్రవారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా శుక్రవారం చాలా పవిత్రమైనది కనుక ఈరోజు తప్పనిసరిగా ఆడవారు ఈ ఆవాల పరిహారాన్ని చేసుకోవడం వల్ల చేయండి. ఆడవారనే కాదు, మగవారు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఎవరు చేసినా అద్భుతమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు ఆవాలతో ఏం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆవాలు అనేవి చాలా పవిత్రమైనవి మరియు శక్తివంతమైనవి. ఆవాలు అమ్మవారికి చాలా ఇష్టం. కొన్ని రకాల పూజలలో ఆవాలను కొన్ని రకాల పూజలలో హోమాలలో ఆవాలను విరివిగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. పరిహార శాస్త్రంలో కూడా ఆవాలకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. ఆవాలు మన జీవితాలను మార్చగలిగే శక్తి ఈ ఆవాలకు కలిగి ఉంటాయి. ఆవాల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. దీపారాధన చేసినప్పుడు ఆ దీపంలో కొన్ని వన్ బై ఫోర్ స్పూన్ అలా ఆవాలు వేస్తే ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. దుష్ట శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంటే పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని పెట్టి ఆ దీపంలో కొంచెం ఒక స్పూన్ అర సగం వన్ బై ఫోర్ స్పూన్ ఆవాలను వేయండి. అలా వేయడం వల్ల ఆ దీపానికి విపరీతమైన శక్తులు వస్తాయి. మీ ఇంట్లోని వారంతా కూడా మంచిగా ఉంటుంది. మీ ఇంట్లోని దరిద్రమంతా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. మరి ఆవాలను ఏం చేయాలి అంటే ఏమీ లేదు. దీపం కొండెక్కిన తర్వాత ఆవాలను తీసుకొని వెళ్ళి తులసి చెట్టు మొదట్లో పడేయండి. లేదంటే వేరే ఏదైనా చెట్టు మొదట్లో అయినా సరే ఈ ఆవాలను పడేయవచ్చు.
సమస్యలు, ధన సమస్యలు, లాభం కలగాలని కోరుకునేవారు చక్కగా ఈ శుక్రవారం రోజు ఒక మూడు స్పూన్ల ఆవాలను తీసుకోండి. ఆవాలు చాలా శక్తివంతమైన కనుక మూడు స్పూన్ల ఆవాలను తీసుకోండి. తర్వాత ఈ ఆవాలను ఒక మట్టి పాత్రలో కానీ స్టీల్ పాత్రలో కానీ వేయండి. అంటే పెద్ద పెద్ద గిన్నెలు అవసరం లేదు, చిన్న గిన్నెలు తీసుకోండి. అలా చిన్న గిన్నెను తీసుకొని ఆ గిన్నెలో ఆవాలను పోయండి. తర్వాత ఈ ఆవాల మీద చిటికెడు పసుపును కూడా వేయండి. పసుపు చాలా మంగళకరమైనటువంటిది, పవిత్రమైనది కనుక పసుపు వేయండి. ఆ పైన రెండు తులసి ఆకులను కూడా ఈ పరిహారానికి మనం ఉపయోగిస్తాము. తులసిలో సకల దేవులు కొలువై ఉంటారు. అలాగే తులసి ఆకులను కూడా ఈ గిన్నెలోనే వేయండి. తొలగిస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, ధనాన్ని ఆకర్షిస్తాయి. అలాగే గిన్నెలో ఆకులను కూడా వేయండి. ఆ తర్వాత ఒకసారి ఇల్లంతా తిరగండి, అన్ని గదుల్లో తిరగండి. ఒక్కసారి తిరిగేసిన తర్వాత ఆ గిన్నెను తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో ఒక మూలన ఎవరికీ కనిపించకుండా ఏదో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా ఆ రోజంతా కూడా వదిలివేయండి. ఈ పరిహారాన్ని పగటిపూట చేయాలి. ఇలా వంటగదిలో పెట్టిన గిన్నెను ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి మళ్ళీ తులసి ఆకులను, ఆవాలను, పసుపును వీటన్నిటిని మార్చేయండి. ఇలా చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thanks for watching. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.